నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist and gemmologist Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం బాగున్నారా మేడం?
నమస్తే అమ్మా. బాగున్నామ్మా.
మేడం ఇంకొక క్లయింట్ కూడా సిద్ధంగా ఉన్నారు. మీ దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళ సమస్య నుంచి బయటపడి చాలా సంతోషకరమైనటువంటి జీవితాన్ని వాళ్ళు ఆస్వాదిస్తూ ఉన్నారు.
ఓకే అమ్మా. అవునమ్మా.
మరి వాళ్ళు వాళ్ళ ఆనందాన్ని మనతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకసారి మాట్లాడదామా?
ఓకే అమ్మా.
చెప్పండి, ఎలా పరిచయం మీకు తనుష్క మేడం?
నమస్తే అండి. నా పేరు పద్మ. నేను తిరుపతి నుంచి మాట్లాడుతున్నానండి.
నమస్తే అండి.
మాకు 2014లో మేడము డైరెక్ట్‌గా వెళ్లి కలిసామండి మేము. బాబుకి, మా చిన్నబ్బాయికి చదువు పరంగా సమస్యలు మాట్లాడదామని వెళ్ళాము.
Okay okay.
మాట్లాడాము. చాలా బాగా మాట్లాడారు. సమస్యలు చాలా ఓపికగా విన్నారు. పరిష్కారాలు చెప్పారు. మాకు కొరియర్‌లో ఒక 10 డేస్‌కు పరిహారాలొచ్చాయి. అవి మీరు ఖచ్చితంగా పాటించండి అని చెప్పారు. అలాగే పాటించాను. మా అబ్బాయి యూఎస్‌కు హైయర్ స్టడీస్‌కు ఎంఎస్ అక్కడే చేశాడు.
బాబా బాబా.
ఇప్పుడు ప్రస్తుతము జాబ్‌లో ఉన్నాడక్కడే.
ఓకే
మళ్ళీ రీసెంట్‌గా గూడా మళ్ళీ మేము మేడంని మళ్ళీ ఫోను ద్వారా కాంటాక్ట్ అయ్యాము.
ఓకే.
చాలా బాగా మాట్లాడారు. మాకు చాలా సమస్యలు బాగా చెప్పారు. చాలా సంతోషంగా ఉందండి.
<laughs> Right,
Tanushka మేడంకు ధన్యవాదాలు.
thank you, thank you అండి. అయితే చాలా మంది చెప్తూనే ఉంటారు, కానీ తనుష్క మేడం మీద మీకు నమ్మకం ఎలా కుదిరిందండి?
ఎలా కుదిరిందంటే ఆమె ఎప్పుడో చెప్పింది, కానీ మేము దాన్ని పరిహారాలు ఆవిడ చెప్పినట్టుగానే తూచా తప్పకుండా మీకు ఈ సమస్యలు, మీ అబ్బాయికి ఇది అని చెప్తే అవన్నీ పరిహారాలు మేడం చెప్పినట్టుగానే పాటించానండి.
ఓకే
ఆ పాటించడం వల్ల మాకు చాలా చాలా బెటర్‌మెంట్ రిజల్ట్స్ కనపడ్డాయి మాకు.
okay okay okay, beautiful.
ప్రతీదీ మేడం చెప్పినట్టుగానే చేశాము. మా అబ్బాయి ఇప్పుడు అక్కడ హైయర్ స్టడీస్ అసలు ఊహించుకోలేదు. అక్కడికి వెళ్తాడని, ఎంఎస్ అక్కడ చేస్తాడని అనుకోలేదు.
అంటే చదివేవాడు కాదా పిల్లాడు?
లేదు లేదు, బాగా చదువుతాడు.
మరి
కానీ మేము యుఎస్‌కు పంపుతామని మాకంత ఇదని మేము ఊహించుకోలేదు.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే.
ఇంకా బాబు బీటెక్‌లో ఉండంగానే మేము కలిసాం మేడంని.
ఓకే ఓకే,
అందువల్ల బాబు హైయర్ స్టడీస్‌కు యుఎస్ వెళ్ళాడు. మరి మాకెలా కుదిరిందో, మేము ఎలా పంపగలిగామో అనేది ఆ దేవుడికి తెలియాలి.
అంతే అంతే, నమ్మకంగా చేసుకున్నారు.
మేము పంపించాము. అక్కడ బాగా చదివాడు. తర్వాత అక్కడ ఏ స్ట్రగుల్స్ లేకుండా జాబ్ చేస్తున్నాడు.
Very good.
చాలా మాకైతే చాలా బాగా మేడం చెప్పినవి బాగా చాలా ఉపయోగమైనాయండి.
చాలా చాలా సంతోషం అండి. చక్కగా ఏ తల్లిదండ్రులైనా పిల్లలు చక్కగా చదువుకోవాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని ఏ తల్లిదండ్రులైనా అనుకుంటారు. సో ఖచ్చితంగా మీరు అదే అనుకున్నారు, చక్కగా కాంటాక్ట్ అయ్యారు.
అవునవునండి. అదే అనుకున్నాము. మాకు ప్లస్ పాయింట్ అంటే మేడంని కలవడం వల్ల, మేడం చెప్పినవి పాటించాము కాబట్టి.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ అండి. Thank you, thank you me experience ని నాతో షేర్ చేసుకున్నందుకు. <laughs> నమస్తే.
Thank you అండి. మేడంకు ధన్యవాదాలు.
<laughs> ఓకే అండి, నమస్తే
నమస్తే అండి.
మేడం. బ్యూటిఫుల్ అసలు.
వాళ్ళ బాబుకు తీసుకుండ్రు.
పిల్లలు సెటిల్ అవ్వాలి అని ఎవరు అనుకోరు కదా.
అవును. ఆ! వెంటనే అన్నీ సెట్ అయిపోయిందంట ఆయనకసలు. యూఎస్ వాళ్ళ ప్లానే లేదు. ఆయన బీటెక్ చదవంగా వచ్చిండ్రు. డైరెక్ట్ అపాయింట్‌మెంట్ తీసుకొని వచ్చినప్పుడు. అప్పుడు ఏమైందంటే వీళ్ళు అయితే తనకి యూఎస్ వెళ్ళాలని ఉండింది. ప్లాన్ అయితే అబ్బాయికి ఉండింది. కానీ అప్పుడు వీళ్ళు అనుకోలేదు. ఎందుకంటే చాలా ఖర్చు అవుతుంది, యూఎస్ పంపించడము అన్నీ ఉంటాయి కదా! వీళ్ళకి అప్పుడు కొంచెం ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండేది.
అవును. ఓకే.
సో మన రెమెడీ ఇచ్చిన తర్వాత ఏమైందంటే అసలు సడన్గా కరెక్ట్ టైంకి ఆ పూజలు ఫాలో అయ్యారు. ఆ బాబు వెళ్ళాడు. మళ్ళీ వీళ్ళకి మనీ పరంగా చాలా అంటే ఇన్కమ్ అనేది చాలా మంచిగా రావడం అవన్నీ జరిగింది. సో కొన్ని విషయాలు అదే ఆమె కొంచెం టీవీలో మాట్లాడాలంటే ఎలానో భయపడుతుంది.
కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది, భయం ఉంటుంది.
అదే అన్నారు అసలు మేడం మా ఎక్స్పీరియన్స్ చెప్పడానికి చాలా సంతోషం నాకు. నాకు కొంచెం కొత్త కదా అట్లా అని అన్నారు. నేనన్నాను లేలే మీకు ఉన్నది చెప్పండి, మీరు ఏం ఫాలో అయినారు, మీకు ఎలా అనిపించింది.
రైట్,
సో ఎందుకంటే చాలా మంది జనులకు అది ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు
కరెక్ట్ మేడం, కరెక్ట్. నేను అందుకే అడుగుతూ ఉన్నాను. అయితే పిల్లల చదువులు ఇవాళ రేపు మనం చూసుకుంటే లాక్స్ ఆఫ్ రూపీసే, లక్షలతోనే పని.
అవును. అవును. అవును.
అందులో బీటెక్లు ఎంటెక్లు అంటే అదేం చిన్న విషయం కాదు.
అవును. అవును.
పిల్లల్ని చదివించాలని ఉంటుంది. చక్కగా చదివే పిల్లలకైతే ఇంకొంచెం మనం ఇంకా బాగా చదివించాలని, లేకపోతే ఏదైనా డాక్టర్ కోర్సెస్ చేయాలి అని అంటే ఎన్ని ల్యాక్స్ అవుతుందో మనకు తెలుసు.
అవును. అవును.
ఈ నీట్ ఎగ్జామ్స్ రాయడం చాలా కాంపిటేటివ్ గా కూడా ఉంటుంది.
అవును. ఇప్పుడు
మరి పిల్లల విషయంలో మీరు ఎటువంటి రెమెడీస్ ఇస్తారు? మామూలు మా పిల్లలు ఇంకా భవిష్యత్తు బాగుండాలి అనుకునే వాళ్ళ కోసం ఒకసారి చెప్పండి.
వీళ్ళు బాగా చదువు. ఇప్పుడు ఏం లేదు మా ఇప్పుడు చాలా మందిలో ఏంటంటే అసలు లోయర్ క్లాస్ వరకు బాగా చదివేస్తారు. మళ్ళీ హైయర్ స్టడీలోంచి వాళ్ళకి ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూ ఉంటది. కానీ చాలా ఎఫర్ట్ పెట్టి చదువుతారు. వాళ్ళకి అసలు చెప్పాలంటే వాళ్ళ మీద వాళ్ళకి చాలా నమ్మకం ఉంటుంది, లేదండి. కానీ జస్ట్ 1 or 2 మార్క్స్లో వెళ్ళిపోతుంది. అప్పుడు చాలా సఫర్ అవుతూ ఉంటారు. మళ్ళీ ఇది ఏం చేయాలో అర్థం కాకుండా వాళ్ళు నీట్ ఎగ్జామ్ చూడండి ఒక 2-3 టైమ్స్ కూడా వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు.
యా యా అవును అవును
అయితే కానీ వాళ్ళకి అసలు సెట్ అవ్వలేదు. మళ్ళీ మన దగ్గర తీసుకుని ఇంతకుముందు కూడా మన లైవ్లో మాట్లాడి ఉన్నారు. అసలు నీట్ ఎగ్జామ్ అసలు చాలా తొందరగా వాళ్ళ రిజల్ట్ వచ్చిన విషయము.
అవును డాక్టర్ అవును.
సో వాళ్ళకి ఆ ఎంబీబీఎస్ వాళ్ళ సీట్ వచ్చిందని చెప్పారు చూడండి. సో ఇది ఎందుకంటే వాళ్ళకి ఒక వశీకరణ పూజలు ఇస్తాం, అంటే విద్యా వశీకరణ.
ఓకే,
ఇప్పుడు ఈ అబ్బాయి కూడా ఏంటంటే అబ్రాడ్ వెళ్ళడానికి ప్లస్ అక్కడ ఏంటంటే తన హైయర్ స్టడీ ఇంకా ఎంఎస్ అక్కడ వెళ్ళి చేయడానికి. సో అవన్నీ మనం అప్పుడు ఇచ్చాం కాబట్టి తనకి తొందరగా అక్కడ రిజల్ట్ వచ్చింది, వెళ్ళారు, తన జాబ్ కూడా వెంటనే వచ్చేసింది.
బ్యూటిఫుల్.
సో మంచిగా సెటిల్ అయిపోయారు. సో ఇది వచ్చి ఏంటంటే ఇప్పుడు కూడా ఇక్కడ ఉండే వాళ్ళు కూడా చాలా మంది సఫర్ అవుతూ ఉన్నారు హైయర్ స్టడీ గురించి పిల్లలది.
రైట్, వాళ్ళకు కూడా ఇస్తారు.
సో అట్లాంటి వాళ్ళు కూడా ఏంటంటే మనం ఇస్తాం మనం రెమెడీస్.
రైట్. అయితే గవర్నమెంట్ జాబ్ కోసం కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు, మేడం మాకు ఇంకా ఏజ్ అయిపోతుంది, ఇంకా లాస్ట్ ట్రయల్లో ఉన్నాము, ఇంక ఇదే లాస్ట్ ఇక్కడ మేము రాయటము, మాకు గవర్నమెంట్ జాబ్ రావట్లేదు, లేకపోతే సివిల్స్ కి ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా జస్ట్ ఇంటర్వ్యూలో పోయిందండి అని అంటే చాలా బాధ అనిపిస్తుంది.
అవును. అవును. అవును.
ఎగ్జామ్స్ పాస్ అయ్యి ఇంటర్వ్యూలో పోతే ఎంత కష్టం అనిపిస్తుంది. ఇంకా అయిపోతుంది, ఇంకా ఏజ్ కూడా అయిపోతుంది అనుకునే వాళ్ళకి కూడా ఇస్తారా రెమెడీస్?
అవును. తప్పకుండా అమ్మా. అంటే ఇప్పుడు మీరు మనం చెప్పాలంటే వాళ్ళకి ఇప్పుడు మీరు అన్నిటిగా జాబ్ విషయం ఏంటంటే గవర్నమెంట్ జాబ్ గురించి మనం ఇక్కడ చాలా మంది ట్రై చేస్తూ ఉంటారు. బట్ రాకపోయినా వాళ్ళకి మన రెమెడీస్ ఇవ్వడం వల్ల వస్తుంది.
మన ప్రోగ్రాంలో ఇంకొక విషయం కూడా మీరు ఒకసారి మాట్లాడారు, అమ్మవారి గురించి, లలితాదేవి గురించి మనం మాట్లాడాం కదా. సో అమ్మవారికి మొక్కుని పట్టీలు పంపిస్తాం చెప్పారు చూడండి. వాళ్ళు డైరెక్ట్ ఫ్లైట్ ట్రిచి బుక్ చేసుకుని మళ్ళీ అమ్మవారి టెంపులే వెళ్ళి అమ్మవారికి అసలు పెట్టేసి వచ్చారు.
నేను సెప్టెంబర్ లో పెట్టుకున్నాను ముహూర్తము, వీడియో చూసి వాళ్ళు వెళ్ళిపోయారా?
వాళ్ళు వెళ్ళిపోయారు. సో మీకు చెప్పమని కూడా నాకు వాయిస్ మెసేజ్ పెట్టి ఉన్నారు నాకు, పద్మిని గారికి చెప్పండి అట్లా అని.
Beautiful. Oh thank you, thank you.
నేను అది కూడా మీకు అవి లింక్ పంపిస్తాను.
తప్పకుండా.
ఒకసారి ఆ మేడంతో పర్మిషన్ తీసుకుని మీరు అవి లింక్ కూడా అప్లోడ్ చేయవచ్చు.
షూర్ షూర్, నేను అది ఒకసారి చూసి ఎలా అప్లోడ్ చేయాలి ఏంటి.
<laughs>
నేను సెప్టెంబర్లో వెళ్దామని ఆల్రెడీ డిసైడ్ అయ్యాము.
ఓకే. ఆ రోజు
అరుణాచలం వెళ్ళి అరుణాచలం నుంచి ఈజీ కదా అక్కడికి వెళ్ళాలి అనేది అనుకున్నాం.
అవును. ఇంకా దగ్గర అవుతుంది. వీళ్ళు ఫ్లైట్ బుక్ చేసుకున్నారు, త్రిచికి వెళ్ళి అక్కడ నుంచి దగ్గర 2 అవర్స్ దగ్గర అవుతుంది.
తిరుచికి నుంచి కూడా దగ్గరేనా?
సరే అట్లా వెళ్ళిన తర్వాత ఏంటంటే వాళ్ళు అక్కడ అమ్మవారికి డైరెక్ట్ వెళ్ళి పట్టీలు పెట్టిన తర్వాత నాకు కాల్ చేసి చెప్పారు. మళ్ళీ వాయిస్ మెసేజ్ కూడా పెట్టారు, పద్మిని గారికి చెప్పండి చాలా చాలా సంతోషము, అక్కడ వెళ్ళిన తర్వాత ఆ వైబ్రేషన్ చాలా బాగుంది అని చెప్పారు.
వీలుంటే వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం మేడం లలితాదేవి గురించి, నెక్స్ట్ వీడియోలో ఒకసారి మాట్లాడదాం.
వాళ్ళకి అక్కడ మాట్లాడతాం మనం, నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాము. ఇంకొక విషయం ఏంటంటే ఆ అమ్మాయికి వచ్చి వాళ్ళ పాప పెద్ద అమ్మాయి వచ్చి US ఉంది. సో ఆ పాపకు చాలా రోజులుగా జాబ్ రావట్లేదు. సో మన దగ్గర రెమెడీ తీసుకున్నారు. రెమెడీ తీసుకుని అట్లానే అమ్మవారికి పట్టీలు వేస్తామని కూడా మొక్కున్నారు వాళ్ళు, రెండుని కూడా చేసుకున్నారు.
దండం పెట్టుకున్నారు.
సో ఆ రెమెడీ ఫాలో అవుతూ తర్వాత ఏంటంటే వాళ్ళ పాప ఫోన్ చేసి చెప్పింది, మీరు డైరెక్ట్గానే వెళ్ళండి మమ్మీ, మీరు చెల్ల ఇద్దరు వెళ్ళి మీరు తీసుకెళ్ళి డైరెక్ట్ అమ్మవారికి పట్టీలు పెట్టేసి రండి అని చెప్తే డైరెక్టే వెళ్ళారు వాళ్ళు. అదే.
అద్భుతం అద్భుతం. జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా, లేకపోతే పిల్లలు చదవట్లేదు, లేకపోతే పిల్లలకి ఇంకొంచెం బెటర్ స్టడీస్ రావాలన్నా, ఇట్లా సమస్య ఏదైనా ఒక్కసారి మీరు కాంటాక్ట్ చేయండి. నేను ఖచ్చితంగా రిఫర్ చేస్తున్నాను. ఎవరిది రిఫర్ జనరల్గా అలా ఏమీ ప్రత్యేకించి చెప్పను, కానీ మేడం విషయంలో మాత్రం నేను రిఫర్ ఖచ్చితంగా చేస్తున్నాను. ఎందుకంటే నేను కళ్ళారా చూస్తున్నాను వచ్చినటువంటి సక్సెస్లు అట్లాంటివి. సో ఇబ్బంది పడద్దు మీరు. రకరకాల చోట్లకు వెళ్ళాము, ఆల్రెడీ డబ్బులన్నీ అయిపోయాయి అని అనుకుంటే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్గా ఒక్కసారి ట్రై చేయండి, జాతకం చూపించుకోండి, రెమెడీ తీసుకోండి, ఖచ్చితంగా ఒక ఆనందకరమైనటువంటి జీవితాన్ని ఖచ్చితంగా ఆస్వాదించండి.